సాయంత్రంగా వస్తుంది. సూర్యుడు నెమ్మదిగా పడమటికి వెళ్తున్నాడు. పేదకోడలు anamika చికెన్ 65 చేసి అమ్మటం మొదలుపెట్టింది.
చికెన్ అభిమానులారా, గరం గరం చికెన్ 65 రెడీగా ఉంది. రావాలి రావాలి, వేడి వేడి చికెన్ 65 ఎంతో ఇష్టంగా మిమ్మల్ని పిలుస్తుంది
అని anamika అడిగిన వాళ్లకు వేడివేడిగా చికెన్ 65 చేస్తూ ఉంటుంది. తన భర్త రమేష్ ఆర్డర్ ఇచ్చిన వాళ్లకు తీసుకెళ్లి ఇస్తున్నాడు. వాళ్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు. సరిగ్గా అదే సమయంలో పెరట్లోని బావి దగ్గర అత్తగారు శారద కోపంగా గట్టిగా చీరను బండకేసి కొడుతూ ఉండగా అక్కడికి తన భర్త ప్రసాద్ వచ్చాడు. శారద చేస్తున్న పనిని చూసి, ఏమోయ్ శారదా,
ఏంటో చెప్పండి.
నువ్వు బండకేసి బాతుంది నీ చీరగాదు, నా పంచెగాదు, కోడలి చీర.
ఇప్పుడు కాదని ఎవరన్నారు?
ఎందుకంత కసిగా ఉతుకుతున్నావు?
ఈ మధ్య తమరి కోడలికి చాలా పొగరొచ్చింది. నా మాట అంటే విలువ లేకుండా పోయింది. ఏం చెప్పినా సరిగ్గా చెయ్యట్లే. అసలు నన్ను ఆవిడగారు పట్టించుకోవడమే లేదు. చికెన్ 65 చేసి అమ్ముతున్నానని, 10 రూపాయలు సంపాదిస్తున్నానని అహంకారం చూపిస్తుంది.
ఈ బుద్ధి నీకు పుట్టిన బుద్ధి కాదని అర్థమవుతుందిలే శారద. ఇంతకీ ఏం జరిగింది అని ప్రసాద్ అడగ్గానే శారద,
4 గంటలకే అమృతవల్లి ఇంటికొచ్చింది.
50లో ఉన్నావిడా 25లో ఉన్నావిడా, ఏ అమృతవల్లొచ్చింది అని ప్రసాద్ అడగ్గానే శారద చిరాగ్గా,
అబ్బా, నా ఫ్రెండ్ అమృతవల్లి చాలా నాలాగే పొట్టిగా ఉంటదని, నేను వేసుకున్నట్టుగానే అది కూడా జుట్టుకి కలర్ వేసుకుంటదని ఇంకా చెప్పాలా చెప్పండి? ఏం మనుషులండి. అయ్యో, నా ప్రియమైన భార్య ఎందుకంత కోపంగా ఉందో అడిగి తెలుసుకోవాలని ఆరాటం లేనే లేదు.
అని శారద అనటంతో ప్రసాద్ దిక్కులు చూస్తాడు.
ఎందుకట్ట దిక్కులు చూస్తున్నారు?
నా ప్రియమైన భార్య అన్నావు కదా, ఎక్కడుందా అని చూస్తున్నానులే అని చెప్పడంతో శారదకి మరింత కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ ఇలా అంటుంది.
మీ ప్రియమైన భార్య అంటే నేనేనండి. మీకు ఎటకారం ఎక్కువైపోతుంది.
అర్థమైందిలే శారద, ఆ అమృతవల్లి 50 వచ్చి చేయబదులుగా నిన్ను పావు కిలో ఉప్పు అడిగిందా, లేదంటే అరకిలో చక్కెర అడిగిందా? ఏమడిగింది?
చికెను 65 అడిగింది.
అందుకు కోడలు anamika ఇవ్వను అని ముఖం మీద చెప్పింది. కావాలంటే డబ్బులిచ్చి తీసుకెళ్ళండి, ఇప్పుడే తాజాగా ఫ్రెష్గా చేసిస్తానని కూడా చెప్పిందిగా. ఏం శారదా, అంతేనా?
అంత ఖచ్చితంగా చెబుతున్నారు. కోడలు ఆ మాటలు అంటున్నప్పుడు తమరెక్కడే ఉన్నారా?
నా సంగతి పక్కన పెట్టు, నీకైనా ఆలోచన రావాలిగా. కోడలు ఎంతో కష్టపడి చికెన్ 65 చేసి అమ్ముతూ ఒక కూతుర్లా మనల్ని చూసుకుంటుంది.
మనల్ని కాదు, మిమ్మల్ని మాత్రమే చూసుకుంటది.
నీకు మాత్రం ఏం తక్కువ చేస్తుంది చెప్పు? అయినా అమృతవల్లి 50కి అసలు ఏమాత్రమైన బుద్ధుందా? చికెన్ 65ని చేయబదులుగా అడగటం ఏంటి శారదా?
అదేమన్నా వస్తువా? చివాట్లు పెట్టి పంపించకుండా డబ్బులిచ్చి తీసుకెళ్లమని చెప్పిన మన కోడలి మీద ఇంకా కోపంగా ఉన్నావు నువ్వు. పైగా కోడలి చీరని కొట్టి కొట్టి పాడు చేశావు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రసాదు. శారద చీరని పట్టుకొని చూస్తుంది. అది చిరిగిపోయి ఉంటుంది. ఇంట్లోని మంచంలో కూర్చొని చదువుకుంటున్న మనవడు హరీషు మనవరాలు భవ్య దగ్గరికొచ్చాడు ప్రసాదు. ఎరా మనవడా, ఏం చేస్తున్నారు?
డాడీ సెల్ ఫోన్ తీసుకొని గేమ్స్ ఆడుతున్నాను తాతయ్య.
మరి నా కంటికేంటి మీరిద్దరూ రాసుకుంటున్నట్టు కనిపిస్తుంది
మరి కనిపించింది కదా, అడగడం ఎందుకు తాతయ్య
అని హరీష్ అంటూ ఉండగా శారద వాళ్ళ దగ్గరికొచ్చింది.
మీ తాతయ్యకే అదో సరదా లేరా మనవడా, మీరు రాసుకోండి. ఇంతకే తమరు నా దగ్గరకు వచ్చిన విషయం ఏమిటో చెప్పనే లేదు.
వేడివేడిగా టీ పెట్టిస్తావని వచ్చాను, కాని నువ్వు గరంగరంగా వేరే పని మీద ఉన్నావుగా, అందుకే మౌనంగా వచ్చేశాను
ఏది కావాలంటే అది పెడతా. నేను ఈ ఇంటి పని మనిషిని కదా, కోడలు రాత్రి 10 వరకు
అని శారద అంటూ ఉండగా ప్రసాద్ ఆ మాట మధ్యలోనే కల్పించుకొని, అబ్బా శారద, పిల్లల ముందు మాట్లాడింది చాలు, ఎల్లు ఎల్లి టీ పెట్టుకోనరా అని చెప్పటంతో శారద కోపంగా వెళ్ళిపోతుంది. రాత్రి 10 గంటలు దాటింది. anamika రమేష్లు చికెన్ 65 పూర్తి చేసుకుని ఇంటికొచ్చారు.
బాబూ రమేషు, అన్నం పెట్టనా?
ఇద్దరికీ పెట్టేశామ్మా.
ఏ, నీ భార్యకి చేతులున్నాయి కదా, ఆవిడ పెట్టుకుని తెందా ఏంటి?
నాకు కూడా చేతులున్నాయి కదమ్మా, నేను పెట్టుకుని తింటానులే, నువ్వు వెళ్ళి పడుకో అయితే, నేను anamika తింటాంలే.
అత్తయ్య, మీరెందుకు ఈరోజు కోపంగా ఉన్నారో నాకు తెలుసు. నేనెందుకు అలా చేశానో మీరే నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఏదేమైనా అమృతవల్లి ముందు నా మాట నువ్వు కాపాడి ఉండాల్సింది కోళ్ళ. నేను చెప్పినా సరే నువ్వు చికెన్ 65 ఇవ్వలేదు. అప్పుడు దాని ముందు నా విలువ ఏముంటుంది చెప్పు. అత్తయ్య, మీరే ఆలోచించండి. మనకి మాత్రం చికెన్ ఏమైనా ఫ్రీగా వస్తుందా? లేదు కదా. గ్యాస్, ఆయిల్, మిర్చి ఇలా ఏది మనకి ఫ్రీగా రావటం లేదు కదా. అన్నీ మనం డబ్బులు పెట్టే కొనుక్కుంటున్నాం. అదీ కాక ప్లేట్ చికెన్ 65 100 రూపాయలు. ఆవిడ చేబదులుగా ఇవ్వడానికి చికెన్ 65 చేసేదెప్పుడు, ఇచ్చేదెప్పుడు?
anamika చెప్పింది నిజమే కదమ్మా, ఆవిడొచ్చి 100 రూపాయల చికెన్ 65ని ఫ్రీగా తీసుకెళ్తాం ఏమైనా బాగుంటుందా, నువ్వే చెప్పమ్మా అని కొడుకు రమేష్ అడగగానే శారద మౌనంగా ఉండిపోతుంది.
నేనిలా వద్దని ఆవిడ మొక్క మీద చెప్పి మీకెంతో మేలు చేశానత్తయ్యా. మేలు చేశావా? ఏ మేలు చేశావే కొంచెం చెప్పు.
చెప్పానమిక, నేను అడిగినప్పుడు నాకు చెప్పిందే ఇప్పుడు అమ్మ అడుగుతుంది కదా, అదే చెప్పు, కనీసం అప్పుడైనా అమ్మకు అర్థమవుతుందేమో
అత్తయ్య, ఈరోజు అమృతవల్లి వచ్చి తన మనవడి కోసమని చికెన్ 65 ఇవ్వమని అడిగింది. మీరు పెద్ద మనసు చేసుకుని ఇచ్చారు. అమృతవల్లి ఊరుకుంటుందా? తన పక్కింటి వాళ్ళకు కూడా చెప్తుంది. వాళ్ళు మరొక రోజు వచ్చి అడుగుతారు. మీది పెద్ద మనసు, గొప్ప మనసు, జాలి పడతారు. ఆ పక్కింటి ఆవిడకు కూడా ఇప్పిస్తారు. ఆవిడేమైనా ఊరుకుంటుందా? లేదు కదా. ఇలా అందరికీ చెప్పుకుంటూ వాళ్ళు వెళ్తా ఉంటారు, ఇచ్చుకుంటూ మీరు వెళ్తా ఉంటారు. మరి అప్పుడు నేనేం చేయాలత్తయ్యా?
అని anamika అనటంతో శారద ఆలోచనలో పడింది. కోడలు చెప్పింది నిజమే కదా అనుకుంది.
ఇక్కడే ఉండండి బాబు, ఇప్పుడే వస్తాను
అని కిచెన్లోకి వెళ్ళింది. రమేష్ anamika ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా శారద ఇద్దరికీ 2 ప్లేట్లలో చికెన్ 65 బిర్యానీ పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. అది చూసి రమేష్ అనామికలు సంతోషపడతారు
అత్తయ్యా, ఇదేమిటి మిగిలిన చికెన్ 65 తీసుకొచ్చావు కదా కోళ్ళ, దాంతో బిర్యానీ చేశా. అదే చికెన్ 65 బిర్యానీ తినండి, బాగుంటది. పిల్లలు తిన్నారా అత్తయ్యా? తిన్నారులే, పప్పు చేయమని చెప్తే చేశాను, తినేసి పడుకున్నారు. మీ మామయ్య కూడా తినేసి పడుకున్నాడు. ఇక మీరు తినండి
అని శారద చెప్పింది. రమేష్ anamika ఇద్దరూ కూర్చుని సంతోషంగా చికెన్ 65 బిర్యానీ తింటూ ఉంటారు. ఇద్దరికీ చాలా బాగా నచ్చింది.
అత్తయ్య నువ్వు సూపర్. ఇప్పుడు నాకు ఏ చెట్టు ఎక్కే ఓపిక లేదు కోళ్ళ. నిజమా అత్తయ్య, చికెన్ 65తో వ్యాపారం సరిగ్గా సాగట్లేదు. ఏదైనా కొత్తగా పెట్టాలని నేను ఆయన ఇంటికొచ్చేటప్పుడు మాట్లాడుకుంటూ వచ్చాం. కానీ ఏం పెట్టాలన్నది ఏం చేయాలన్నది మా ఇద్దరికి ఐడియా రాలేదు. కానీ మీరు చేసిన ఈ చికెన్ 65 బిర్యానీ బాగా నచ్చింది. ఇదే రేపటి నుంచి నేను అమ్మడం మొదలు పెడతానత్తయ్య.
నీ ఆలోచన బాగుంది anamika, ఇప్పటికైనా నీకు అర్థమైందా
అర్థమైందండి, మా అత్తయ్య గ్రేట్. సరే సరే, తిని వెళ్ళి పడుకోండి.
అని శారద తన గదిలోకి వెళ్ళింది. ప్రసాద్ సంతోషపడుతూ బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. తనలో తాను ఇలా అనుకుంటుంది
ఈ గది గుమ్మం దగ్గర నిలబడి మొత్తం వినేసి నేను కోడల్ని అర్థం చేసుకున్నందుకు సంతోషపడిపోతున్నాడు. ఇప్పుడు చూడు, ఆయనకు ఒక జలక్కెత్తాను. రాత్రి మొత్తం నిద్రపోకుండా నా గురించి ఆలోచిత్తా కూర్చుంటాడు
అని మనసులో అనుకుని పైకి మాత్రం ప్రేమగా ఇలా అంటుంది.
మీ సంతోషానికి కారణం నాకు తెలుసండి, నేను కోడల్ని అర్థం చేసుకున్నాననే కదూ.
అవును శారద
అంత సీన్ లేదు. రేపటి నుంచి నేను కోడలతో వెళ్ళి చికెన్ 65 బిర్యానీని రుచి లేకుండా చేస్తా. తినడానికి వచ్చిన వాళ్ళతో తిట్టిస్తాను, వ్యాపారం మూతపడేలా చేస్తాను.
అని చెప్పగానే ప్రసాద్లో శారద అనుకున్నట్టుగానే కంగారు మొదలైంది. అయోమయంగా శారద వైపు చూస్తూ ఉంటాడు.
అత్తా కోడళ్ళ సంబంధం, దొంగ పోలీసుల సంబంధం, ఎలకా పిల్లిల సంబంధం, భూమి ఆకాశంల సంబంధం చూడ్డానికి బాగానే కనబడుతుంది. కానీ రెండింటికి అసలు పడవు. నేను మాత్రం పైకి ఇప్పుడు చెప్పినంత మంచిదాన్ని మాత్రం కాను
అని పడుకొని నవ్వుకుంటుంది శారద. ప్రసాద్కైతే అయోమయంగా ఉంటుంది. బెడ్ మీద అలా కూర్చుని ఉంటాడు. మరుసటి రోజు సాయంత్రం anamika చికెన్ 65 బిర్యానీ చేసి అమ్మటం మొదలుపెట్టింది. అత్తగారు శారద కూడా సహాయం చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రసాద్ వచ్చాడు. శారద చేస్తున్న పనిని చూసి సంతోషపడతాడు. అందుకే అన్నారు పెద్దలు, ఆడాల మాటలకు అర్థాలే వేర్లే అని అనుకుంటూ ఉండగా శారద చికెన్ 65 బిర్యానీ తీసుకొచ్చి ఇచ్చింది.
రాత్రి నేను చెప్పినప్పుడు మీరు చాలా భయపడ్డారు కదా,
భయమా? నాకెందుకు భయం? నన్ను భయపెట్టడానికి నువ్వట్ట చెప్పావని నాకు ముందే తెలుసులే.
అందుకే రాత్రంతా మెలకువగా ఉండి తెగ ఆలోచన చేసినట్టున్నారుగా.
నిజం చెప్పనా శారద, నువ్వు అలా అనగానే చాలా భయపడిపోయాను.
కోడలు చెప్పింది నిజమనిపించింది. అందుకే నన్ను నేను మార్చుకున్నాను. ఇప్పుడు కోడలికి సహాయంగా ఉంటున్నాను. ప్లేట్ చికెన్ 65 బిర్యానీ 120 తినేసి డబ్బులు కట్టెళ్ళండి
అని శారద చెప్పి వెళ్ళిపోతుంది. అలా anamika అత్తగారి సహకారంతో చికెన్ 65 బిర్యానీ సక్సెస్ఫుల్గా కొనసాగుతూ ఉంటుంది. రమేష్ ఆఫీస్లో వర్క్ గురించి తన కొలీగ్ హేమతో మాట్లాడుతూ ఉండగా అతని తల్లి శారద వచ్చింది. హేమని చూస్తూ కొంచెం కోపంగా
ఏ అమ్మాయి, మా వాడితో ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నాకు నచ్చలేదు. మా వాడికి నువ్వు భారీగా సరిపో. ఎల్లెళ్ళు, ఎళ్ళి మరొక అబ్బాయిని ఎత్తుక్కో
అని శారద అంటుంటే హేమ అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఆశ్చర్యంగా, అమ్మా నువ్వేంటిక్కడా?
నా విషయం పక్కన పెట్టరా. ఈ అమ్మాయి నీతో ఏం మాట్లాడుతుంది?
అబ్బా అమ్మా, తను నాతో పాటు ఇక్కడే పనిచేస్తుంది. వర్క్ విషయంలో ఏదో డౌట్ అడిగితే చెప్తున్నాను. ఇది కార్పొరేట్ ఆఫీస్, ఇక్కడందరూ ఇలాగే మాట్లాడుకుంటూ వర్క్ చేయాలి. లేదంటే వర్క్ ఆగిపోతుంది, జీతాలు సరిగ్గా రావు.
అదంతా నాకు తెలీదు. నేను నీ పెళ్లి గురించి మాట్లాడాలని వచ్చానురా అబ్బాయి.
అబ్బా అమ్మా, ఇంటి దగ్గర మాట్లాడుకుందాం. ఇది ఆఫీసు, ఇక్కడ పెళ్లి గురించి మాట్లాడకూడదు. బుద్ధిగా చక్కగా ఆఫీస్ వర్కే చేసుకోవాలి. నువ్వు ఇంటికెళ్ళు, నేను ఆఫీస్ అయ్యాక ఇంటికి వస్తాను కదా, ఇంటి దగ్గర మాట్లాడుకుందాం.
అది కాదు బాబు, ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా, పెళ్లి గురించి నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోతానులే. మళ్ళీ నువ్వు ఇంటికి వచ్చేసరికి నాకు గుర్తుండవు.
సరే సరే పద, అలా బయట టీ తాగుతూ మాట్లాడుకుందాం
అలాగన్నావు, బాగుంది. పద బాబు, బయటికెళ్దాం
అని తల్లి శారదను తీసుకొని బయట ఉన్న టీ కొట్టు దగ్గరికి వచ్చాడు. అబ్బా ఏంటమ్మా నీ పెళ్లిగోళ? ఎప్పుడు నా పెళ్లి గురించి ఆలోచన వచ్చినా, ఏదైనా సంబంధం వచ్చినా ఇలా నువ్వు ఆఫీస్కి రావటం ఏమీ బాగోలేదే.
ఇదే చివరిసారి బాబు, నేనిక మళ్ళీ రాను. కాకపోతే నువ్వు నాకొక మాట ఇవ్వాలి.
అనుకున్నాను. ఏంటా మాట? నా పెళ్లి గురించిన మాటే కదా?
అవును బాబు, నీ పెళ్లి గురించిన మాటే. ఇవ్వు బాబు, నాకు మాట ఇవ్వు
అని శారద ఇబ్బంది పెడుతుంటే రమేష్ శారద చేతిలో చేయి వేశాడు.
బాబు రమేషు, నువ్వు మాట ఇచ్చేశావు, మాటను తప్పకూడదు. బాగా ఆలోచించుకున్నావు కదూ?
ఆలోచించుకునే నీకు మాట ఇచ్చాను గాని ఇంకేంటో విషయం చెప్పమ్మా.
బాబు రమేషు, నీ చెల్లెలు శ్రీలీల ఉంది కదూ?
ఉంది, పొద్దునే కాలేజ్కి వెళ్ళిందిగా అమ్మా. ఓహో, పెళ్లి సంబంధం చెల్లికా? సరే అయితే అబ్బాయి వాళ్ళతో అన్ని వివరాలు వివరంగా మాట్లాడండి. అబ్బాయి అమ్మాయి నచ్చుకుంటే మనం చేయాల్సినంతలో ఘనంగా పెళ్లి చేద్దాం.
అది కాదురా బాబు, అన్నీ నీకు నువ్వుగా అనుకోబాక. నేను చెప్పేది కూడా పూర్తిగా విను. నీ చెల్లెలి ఫ్రెండు anamika ఉంది కదా?
అవును, అప్పుడప్పుడు చెల్లి కోసం మన ఇంటికి వస్తుంది. నువ్వు దేవతవమ్మా, ఆ పేదమ్మాయికి పెళ్లి సంబంధం తీసుకొచ్చావా? వారెవ్వా, ఈ విషయం వాళ్ళ నాన్నకి చెప్తే చాలా సంతోషపడతాడు, నాకెందుకు చెప్పటం అని రమేష్ అంటుంటే శారద కోపంగా పళ్ళు కొరుకుతుంది.
అర్థమైందమ్మా, నువ్వు చెప్పేది నేను వింటాను
నువ్వు ఆ అనామికని ప్రేమించాలి
అని చెప్పగానే రమేష్ షాక్ అవుతాడు. ఏంటమ్మా, నేను ఆ అనామికాని ప్రేమించడమా? ఏం మాట్లాడుతున్నావు? తను చెల్లితో చదువుకుంటుంది, ఇంచుమించు శ్రీలీలకున్న వయసే ఉంటుంది.
అవును బాబు, 3 ఏళ్ల తేడా ఉంటది. ఏం కాదు, నువ్వు అనామికని ప్రేమించినట్టు నటించాలి. కానీ ఆ ప్రేమ మాత్రం నిజం కాకూడదు.
అదేంటమ్మా
నువ్వు నన్నేం అడగబాకరా, నేను చెప్పిన పని చేస్తానని నాకు మాట ఇచ్చావు. నేను నీకు చెప్తున్న పని ఇదే బాబు. ఏం చేస్తావో ఎట్టా చేస్తావో నాకు తెలియదు, కానీ anamika నువ్వు ప్రేమించినట్టు నటించాలి. anamika మాత్రం ఆ ప్రేమ నిజమేననుకుని నమ్మాలి. ఆ పని మీదుండు
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ టీ తాగుతూ ఉంటాడు. ఎప్పుడూ లేంది మా అమ్మేంటి ఈసారి అనామికని ప్రేమించినట్టు నటించమని చెప్తుంది? అలా చెప్పడం వెనుకున్న అర్థమేంటో మాత్రం చెప్పటం లేదు. అమ్మకి మాటిచ్చానుగా, రేపటి నుంచి అనామికని ప్రేమించాలి అని రమేష్ ఆఫీస్లోకి వెళ్ళిపోయాడు. శ్రీలీల, anamika కాలేజ్ ఆవరణలో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. తల్లికిచ్చిన మాట ప్రకారంగా రమేషు అనామికని ప్రేమించినట్టు నటిస్తూనే నిజంగానే anamika ప్రేమలో పడిపోతాడు. పెళ్లి చేసుకుంటానని మాట కూడా ఇస్తాడు. కానీ అనామికాకి మాత్రం నిజం చెప్పాడు. అనామికాకి భయంగా ఉంటుంది. ఒక రోజున,
నన్ను మీ అమ్మ చూపించి ప్రేమించమని చెప్పిందంటే ఎందుకో నాకు భయంగా ఉందండి. మనకి ఈ ప్రేమ పెళ్లి ఏమీ వద్దు, నన్ను వదిలిపెట్టండి.
వదిలిపెట్టడం నా వల్ల కాదనామిక. నేను మనసారా ప్రేమిస్తున్నాను. నిన్నే పెళ్లి చేసుకుంటాను. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నేను విన్ను. నువ్వు నా భార్యవి. నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు, నేను మీ నాన్నతో మాట్లాడతాను అని రమేష్ చెప్పగానే anamika రమేష్ని తీసుకుని తన మట్టి ఇంటికి తీసుకెళ్తుంది. అక్కడ anamika తండ్రి రాజయ్య ఇంటి ముందున్న పూల మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటాడు. రమేష్ తన ప్రేమ విషయం చెప్తాడు. రాజయ్య సంతోషపడి శారదతో మాట్లాడడానికి శారద వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శారదని చూస్తాడు. ఓహో బాబు రమేషు, నువ్వు ఈ మహాతల్లి కొడుకువా? అయితే నీకు నా బిడ్డనివ్వను. రా తల్లి, మన ఇంటికి వెళ్ళిపోదాం. ఆగు మామయ్య, అసలేం జరిగిందో చెప్పండి. ఈ మహాతల్లి వడ్డీల వ్యాపారం చేసుద్ది. మా ఊరి వాళ్ళకి డబ్బులిస్తూ అధిక వడ్డీలు లాగుతూ రైతుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ మహాతల్లి వడ్డీకి నేను ఇంతవరకు చెక్కలేదు, చిక్కను కూడా అని చెప్పగానే రమేష్కి విషయం ఏంటో అర్థమైంది. తనలో తాను, ఓహో, anamika ఆ ఊళ్ళోని రాజయ్య కూతురని అమ్మకి ముందే తెలుసు. అందుకే నన్ను ప్రేమించినట్టు నటించమని చెప్పింది. నా ప్రేమని ఈ పేద anamika నిజమని నమ్మి ఇంట్లో ఏడిస్తే రాజయ్య మామయ్య వచ్చి మా అమ్మని బతిమిలాడుతాడు. అప్పుడు కట్నం కింద అనామికకి తెలియకుండా అప్పిచ్చినట్టే ఇచ్చి అధిక వడ్డీ రాజయ్య దగ్గర నుంచి తీసుకోవాలని ఆలోచించింది. వామ్మో, అమ్మ బుర్రలో ఇంత దుర్మార్గమైన ఆలోచనుందా?
అయితే నీ కూతురుని తీసుకుని వెళ్ళిపో.
పద తల్లి.
నేను రాలేను నాన్న. రమేష్ గారిని మనసారా ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను.
అది కాదు తల్లి, ఈ మహాతల్లి గురించి నీకు పూర్తిగా తెలీదు. నిన్ను ఈ ఇంటికి కోడలిగా ఒప్పుకోదు, నిన్ను ఈ ఇంటికి పని మనిషిని చేసుద్ది అని చెప్పిన మాటలు రమేష్కి వాస్తవమనే అనిపించాయి. కానీ anamika లేకుండా ఉండలేడు రమేష్. అనామికని పెళ్లి చేసుకుని బాగా చూసుకోవాలి అనుకున్నాడు
ఏదైనా కానివి నాన్న, నేను రమేష్ గారిని పెళ్లి చేసుకుంటాను
అని anamika అంటున్న మాటలు విని శారద తనలో తాను
రాజయ్య నా చేతికి చిక్కకుండా తప్పించుకున్నాడు. కానీ అతని కూతురు anamika చిక్కిందిగా. అనామికని టార్చర్ పెడతా
అని అనుకుని పైకి మాత్రం గట్టిగా
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా anamika. నీకు నా కొడుక్కి నేను పెళ్లి చేస్తానులే. కోడలుగా నా ఇంట్లో మహారాణిలా ఉందుగాని మీ నాన్నను పంపించే, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి. గదిలోకి వెళ్దాం. అలాగే అత్తయ్య. నాన్న, మీరు ఇంటికి వెళ్ళండి, ఇక ఇదే నా ఇల్లు
అని చెప్పగానే రాజయ్య బాధ కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. anamika శారద ఒక గదిలో ఉంటారు. గది బయట రమేష్ కంగారు పడుతూ ఉంటాడు. లోపల ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో, మా అమ్మ అనామికకి ఏం కండిషన్స్ పెడుతుందో ఏమో అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. గది లోపల anamika చేతిలో అగ్రిమెంట్ పేపర్స్ ఉంటాయి. anamika వాటిని చదివి
ఇది మరీ దారుణం అత్తయ్య. దారుణం లేదు, దయా లేదు. ఇక నువ్వు ఒప్పుకోక తప్పదు. కట్నం కింద మీకు 5 లక్షలు కావాలి. వాటిని నేను ఇవ్వలేను కనుక కొడలి హోదాలో పని మనిషిగా పనిచేయాలి. అందుకు మీరు నాకు 2 పూటలా భోజనం, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఒక గది ఇస్తారు. అంతేకాకుండా నెలకి 10,000 రూపాయలు జీతం ఇస్తారు. అది మీ కట్నం కింద తిరిగి మీరే జమ చేసుకుంటారు. అలా 5 లక్షలు తీరే వరకు నేను పని మనిషిగా పనిచేస్తూనే ఉండాలి. అంతే కదా అత్తయ్య? వారేవా anamika, చదివింది బాగా అర్థం చేసుకున్నావు. ఇక సంతకం పెట్టు
అని చెప్పగానే anamika అన్ని విధాలా ఆలోచించి ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెడుతుంది. అంతే, ఆ రోజు సాయంత్రం గుళ్ళో anamika రమేష్లకు పెళ్లి చేస్తుంది శారద. anamika పని మనిషి కోడలు అనే హోదాలో శారద ఇంట్లో అడుగుపెడుతుంది. ఆ రోజు నుంచి శారద రాత్రి పగలు అనే తేడా లేకుండా అనామికతో ఇంటి పనులు, వంట పనులు, బట్టలు వాష్ చేయటం, ఇంకా ఎన్నో పనులు చేయించేది. కావాలని ఇంట్లో అక్కడక్కడ టీ పోసేది, వాటిని చూపించి క్లీన్ చేయమనేది. శ్రీలీల కూడా స్నేహితురాలే కదా అన్న దయాజాలి లేకుండా తల్లి మాటలే వింటూ అనామికకి లేనిపోని పనులు కల్పించి చేయిస్తూ ఉండేది.
శ్రీలీల, నువ్వు కూడా ఇలా చేస్తావని అనుకోలేదు
అని anamika అనగానే శ్రీలీల కోపంగా anamika చెంప మీద కొడుతుంది.
పని మనిషివి నన్ను పట్టుకుని పేరు పెట్టి పిలుస్తావా? ఎంత పొగరు నీకు!
ఏదో ఫ్రెండ్ కదా అని చనువుతో అలా పిలిచాను, సారీ మేడం
అని anamika పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇదంతా రమేష్ చూస్తుంటాడు. కానీ ఏమీ చేయలేకపోతూ ఉంటాడు. తల్లి మాటకు ఎదురు చెప్పలేకపోతుంటాడు. అలా నెలలు గడుస్తూ ఉంటాయి. అనామికకి తిండి తక్కువవుతుంది, పని ఎక్కువవుతుంది. తన తల్లికి చెల్లికి బుద్ధి చెప్పాలని ఆలోచన చేస్తూ ఉంటాడు రమేషు. అప్పుడు తన స్నేహితురాలైన ఎస్ఐ మాలిని గుర్తొస్తుంది. తన సహాయం తీసుకుంటాడు. ఎస్ఐ మాలిని శారద ఇంటికి వస్తుంది.
శారదా గారు, మీరు మీ కోడల్ని దారుణంగా చిత్రహింసలు పెడుతున్నారని చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేసి ఫిర్యాదు చేస్తున్నారు. anamika నిజమని చెప్తే మిమ్మల్ని జైలుకు పంపించడమే. చెప్పు anamika. అలాంటిదేమీ లేదు మేడం. మళ్ళీ నాకు ఫిర్యాదు వస్తే మాత్రం మామూలుగా ఉండదు. anamika, నీకేమైనా కష్టం అనిపిస్తే నాకు చెప్పు, వీళ్లకి తగిన బుద్ధి నేను చెబుతాను. అలాగే మేడం.
అని చెప్పడంతో ఎస్ఐ మాలిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ దెబ్బతో శారదా, శ్రీలీల ఇద్దరూ భయపడిపోతారు. ఒకవేళ anamika గనక తన అత్తగారు ఆడపడుచు తనని హింసకు గురి చేస్తున్నారని పోలీసులకు చెప్తే వాళ్ళిద్దరూ ఎక్కడ అరెస్టై జైల్లో చిప్పకూడు తినాల్సొస్తుందేమోనన్న భయంతో అనామికని బాగా చూసుకోవటం మొదలు పెడతారు. ఈ విధంగా రమేష్ వేసిన పన్నాగం వల్ల anamika అత్తారింట్లో సుఖంగా బ్రతకటం అలవాటు చేసుకుంటుంది.